ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. మనం ఉన్నది మన కోసం. అసోంలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. సైరాంగ్ నుంచి ఢిల్లీ వెళ్తున్న రాజధాని ఎక్స్ప్రెస్ గుద్దుకోవడంతో ఐదు ఏనుగులు పట్టాల మీదే చనిపోయాయి. నిజంగా ఆ పట్టాల మీద ఏనుగుల్ని రెస్క్యూ ఆపరేషన్ సిబ్బంది ఎవరైతే ఉంటారో, ఈ రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు వాళ్ళందరూ స్పాట్కు వచ్చి తీస్తుంటే, ఆ ఏనుగుల్ని లేపుతుంటే పైకి చనిపోయిన వాటిని ఆ అక్కడికి వచ్చిన వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, అక్కడ సహాయ సహాయాల్లో పాల్గొన్న వాళ్ళు కూడా అందరూ ఏడుస్తున్న పరిస్థితి, కన్నీటి పర్యంతం అయిపోయారు. అసలు అంటే అంత పెద్ద ఏనుగులు అడవిలో ఏదైనా చేసే ఒక ఒక ఏనుగు లాంటి అక్కడ ఆకారం నిర్జీవంగా కనీసం కదలకుండా పడి ఉండడంతో జంతు ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చాలా బాధపడిన సిచ్యువేషన్ ఒకసారి చూసుకోవచ్చు మీరు విజువల్స్లో. సైరాంగ్ నుంచి ఢిల్లీ స్టార్ట్ అయింది రాజధాని ఎక్స్ప్రెస్. సరిగ్గా ఏడు గంటలకు స్టార్ట్ అయింది ఈ ఎక్స్ప్రెస్. సో ఈ భయంకరమైన ప్రమాదంలో ఎనిమిది ఏనుగులు చెల్లా చెదురుగా పడి ప్రాణాలు వదలడం అక్కడి వారిని కలిచివేసింది. ప్రమాదాటికి రైలు ఇంజన్తో పాటు ఐదు బోగీలు పట్టాలు తప్పడంతో ప్రయాణికులు హాహాకారాలు చేశారు. అదృష్టవశాత్తు వందలాది మంది ప్రయాణికులు ప్రాణాలతో బయటపడినప్పటికీ రైలు పట్టాలపై ఏనుగుల మారణహోమం మాత్రం తీరని విషాదాన్ని మిగిల్చింది. అసోంలోని హోజాయ్ జిల్లాలో తెల్లవారుజామున, ఇవాళ శనివారం తెల్లవారుజామున భయంకరమైన రైలు ప్రమాదం జరిగింది. ఈ రైలు ప్రమాదం ఎందుకు భయంకరమైనది అన్నానంటే, జనరల్గా ఒక రైలు ప్రమాదం జరిగితే కొన్ని బోగీలు పక్కెళ్ళిపోవడము, ఆపోజిట్లో వచ్చే ట్రైన్ని గుద్దుకోవడము, ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. బేసిక్గా మనం చూస్తూ ఉంటాం గడిచిన పదేళ్లలో ఎంత పెద్ద భారీ యాక్సిడెంట్ జరిగినా సరే. ఛత్తీస్గఢ్లో భారీ యాక్సిడెంట్ జరిగింది, నాలుగు లూప్ లైన్లో ఉన్న నాలుగు రైళ్లు గుద్దుకున్నాయి. ఏం జరిగింది? పట్టాలు మొత్తం పైకి లేచాయి, కొంతమంది గాయాలయ్యాయి. కానీ ఇదొక దుర్భర ఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏనుగుల మందను ఢీకొట్టింది. జంతు ప్రేమికులు ట్వీట్లు చేస్తున్నారు. ట్విట్టర్లో సేవ్ ఎలిఫెంట్స్ అనే ఒక ట్యాగ్ కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. సో ఈ పెను ప్రమాదంలో ఎనిమిది ఏనుగులు అక్కడికక్కడే చనిపోగా ఒక ఏనుగు పిల్ల కూడా తీవ్రంగా గాయపడింది. నిజంగా ఏనుగు పిల్ల ఎంత క్యూట్గా ఉంటుంది కదా. సో ఆ ఏనుగు పిల్ల కూడా పాపం గాయపడింది. అయితే అదృష్టం ఏంటంటే ఇక్కడ ఆ ఏనుగు పిల్ల ప్రమాదం నుంచి తప్పించుకుంది. సో ప్రమాద తీవ్రతకు రైలు ఇంజన్తో పాటు ఐదు బోగీలు పట్టాలు తప్పడంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా అంటే దాదాపుగా ఒక ఏనుగును ఒకళ్ళు ఢీ కొడితే ఏనుగును పక్కెళ్ళిపోయి ట్రైన్ వెళ్ళిపోయేదాము, అంతే కదా నార్మల్ లాజిక్. ఎందుకంటే ఒక హండ్రెడ్ కేఎం స్పీడ్తో ఉంటుంది train. Rajdhani Express Delhi Sairang to Delhi కాబట్టి సరదాగా ఒక వంద కిలోమీటర్ల స్పీడ్తో ఉంటుంది గంటకి. అలాంటి స్పీడ్లో ఒక నాలుగు ఐదు టన్నులున్న ఒక ఏనుగుని ఢీ కొడితే సో టక్ అని ఒక చిన్న సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ తర్వాత ట్రైన్ వెళ్ళిపోతుంది, అక్కడ పట్టాలు తప్పే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఉన్నది ఒక ఏనుగు కాదు, దాదాపుగా ఎనిమిది ఏనుగులు ఉన్నాయి. ఏడు చని స్పాట్లోనే చనిపోతే ఒక పిల్ల మాత్రం పాపం బయటపడింది. సో మిజోరాం రాజధాని ఐజ్వాల్ సమీపంలోని సైరాంగ్ నుంచి ఢిల్లీలోని ఆనంద్ విహార్ టెర్మినల్ వైపు వెళ్తున్న రాజధాని ఎక్స్ప్రెస్కు శనివారం తెల్లవారుజామున రెండు గంటల పదిహేడు నిమిషాల సమయంలో ఈ ప్రమాదం ఎదురైంది. అనుకోని సంఘటన నిజంగా. గౌహతికి నూట ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న హొజాయి పరిధిలోకి రైలు చేరుకుంటున్న సమయంలో ఒక ఏనుగుల మంద పట్టాలు దాటుతుండగా లోకో పైలట్ గుర్తించారు. వెంటనే అత్యవసర బ్రేకులు వేసినప్పటికీ అప్పటికే వేగంగా ఉన్న ట్రైన్ ఆ మందను ఢీకొట్టేసింది ఆ స్పీడ్లో. సో ఈ ఘటనలో ఎనిమిది ఏనుగులు అక్కడికక్కడే మృతి చెందగా ఒక ఏనుగు పిల్ల మాత్రం ప్రాణాలతో బతికి బయటపడింది. ఒకసారి చూసుకోవచ్చు విజువల్స్ మనం. నిజంగా ఇలాంటి యాక్సిడెంట్ మళ్ళీ అవ్వకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే అభం శుభం తెలియని వన్యమృగాలు ఇలాంటి యాక్సిడెంట్లకి అవి చనిపోవడం నిజంగా, ఎందుకంటే ఒక రకంగా ఆ తప్పు కూడా మనదే. మన సేఫ్టీ కోసం, మన ట్రాన్స్పోర్ట్ కోసం ఆ యొక్క ట్రైన్స్ని వేస్తూ ఉంటారు, ఆ ట్రాక్లను సెట్ చేస్తూ ఉంటారు, బ్రాడ్ గేజ్ అని, నేరో గేజ్ అని ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటారు. మీరు గమనించవచ్చు, చాలా ఈ యొక్క ట్రాక్లు ఇండియాలో హిల్ స్టేషన్స్లో, అడవుల్లోనే ఎక్కువ ఉంటాయి. సో అడవుల్ని కొట్టేస్తున్నాం అంటే మరి ఆ యొక్క జంతువులు ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఎంతవరకు మనం ట్రైన్లో వెళ్తుంటే ఆ వ్యూని వరకే చూస్తాం మనం. ఇప్పుడు సపోజ్ శ్రీశైలం వెళ్తున్నారు అనుకోండి, తిరుమల వెళ్తున్నారు అనుకోండి, ఆ ఘాట్ రోడ్ని చూస్తూ ఉంటారు మీరు. కానీ ఆ ఘాట్ రోడ్ వల్ల అక్కడ వన్యప్రాణులు, జింకలు కావచ్చు, పులులు కావచ్చు, సింహాలు కావచ్చు, ఏనుగులు కావచ్చు, ఏమైనా సరే అవి పడే ఇబ్బంది ఎవరికీ అర్థం కాదు. ఆ లైటింగ్ పడ్డప్పుడు, లేకపోతే ఆ సౌండ్కో, ఆ పొల్యూషన్కో, ఆ హారన్స్కో అవి చాలా ఇబ్బంది పడతాయి, చెప్పుకోలేని సిచ్యువేషన్ అది. కానీ మా తప్ప ప్రభుత్వాలకి తప్పదు, మనకే తప్పదు. కానీ వాటి యొక్క ప్రైవసీని మనం అక్కడ కిల్ చేస్తున్నాం ఒక రకంగా. రియాలిటీ మాట్లాడుకుంటే అదే కదా, ఇంకేముంది. ఇప్పుడు ఇండియాలో చాలా ఈ రైల్వే ట్రాక్స్ ఎక్కడ ఉన్నాయి? అడవుల్లోనే ఉన్నాయి. సో వాటి ప్లేస్లోకి మనం వెళ్తున్నాం, అవి మన ప్లేస్లో రాలా బేసిక్గా. సో ఈ పాపం ఒక రకంగా నేను ప్రభుత్వాలదే అంట. ఏదేమైనప్పటికీ సైరాంగ్ నుంచి ఢిల్లీకి బయలుదేరిన రాజధాని ఎక్స్ప్రెస్ ఎనిమిది ఏనుగులు చల్లా చెదురుగా పడిపోవడానికి కారణమైంది. సో ఈ మారణ హోమం గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.